నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, అలాగే వెజిటబుల్ థెరపిస్ట్ vikramadhitya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఈ శుక్రవారం వచ్చేస్తోంది, వరాహి నవరాత్రుల్లోనే ఉన్నాం బై the way. అయితే ఈ శుక్రవారం ఆ వైవస్వత ఆ సప్తమి రాబోతోంది. లాస్ట్ ఇయర్ కూడా మాట్లాడుకోవడం జరిగింది, గుర్తుందా? <laughs> మళ్ళీ వైవస్వత సప్తమి రాబోతోంది. ఆషాఢ శుక్లపక్ష సప్తమిని ఆ ప్రత్యేకంగా సూర్యనారాయణమూర్తి ఆ అనుగ్రహం కోసం ఖచ్చితంగా కొలుస్తూ ఉంటారు. ఏమిటి వైవస్వత సప్తమి ఒకసారి?
అంటే మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. అంటే యావత్ ప్రపంచం యావత్ ప్రపంచం భూగోళం అంటే విశ్వం అంతా కూడా ఆయన మీద ఆధారపడే బ్రతుకుతున్నాం అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకోటి ఏం అక్కర్లేదు. ఆయనకు మరొక పేరు వైవస్వత మనువు. అలాగే కశ్యప ప్రజాపతి పుత్రుడు, అదితి అదితి పుత్రుడు ఆయన.
పుత్రుడు సూర్యనారాయణ
అదితి ద్వారా అంటే ఆవిడ నాకు కొడుకు కావాలి, నాకు సంతానం కావాలని వేడుకున్నది ఎవరినంటే సూర్యుడిని. ఆ సూర్యుడే తనకి బిడ్డగా మళ్ళీ తన గర్భంలో జన్మించడం జరిగింది, జన్మ తీసుకోవడం, అదితి పుత్రుడిగా జన్మించడం జరిగింది.
మళ్ళీ సూర్యుడు. ఓ <laughs>
ఎంత విచిత్రంగా ఉంది. సూర్యుడు కావాలని సూర్యుడిని వేడుకో, ఆయనే తన రూపాన్ని మార్చుకుని మనకి జన్మ తీసుకోవడం జరిగింది. ఎక్కడ? కశ్మీర్లో అదితి పుత్రుడిగా జన్మ తీసుకోవడం. కశ్మీర్లో మనకి మార్తాండ దేవాలయం. ఆవిడ అంటే నేను సూర్యుడిని వరం అడిగాను, సూర్యుడే నా బిడ్డ రూపంలో జన్మ తీసుకుంటున్నారని భక్తి శ్రద్ధలతో ఆవిడ ఉపవాసాలు చేస్తుంటే అక్కడికి కశ్యప ప్రజాపతి వచ్చి అంటారు, ఏంటి పుట్టబోయే బిడ్డను చంపేస్తావా ఏంటి ఉపవాసాలు అవి చేసి అని చెప్పేసి. ఆ చిన్న అపభ్రంశపు మాట అక్కడే అబార్షన్ అయిపోద్దని బయటకు వచ్చేస్తాడు.
అయ్యో,
మృతం అండయతి అంటే మృతి చెందినటువంటి అండం బయటపడుతుంది. మళ్ళీ ఆయన్నే ప్రార్థిస్తే ఆ మృతంలోంచి ఆయన మళ్ళీ జీవాన్ని తీసుకుంటారు. అందుకనే ఆయన మార్తాండు అయ్యాడు.
మార్తాండు. ఓ
కాశ్మీర్లో ఉన్నటువంటి దేవాలయం మార్తాండ దేవాలయం. మృత అండయతి ఇది మార్తాండ, ఆయన పేరు అక్కడ మార్తాండు అయ్యింది. అంటే ఇక్కడ మనం ఆ రోజు మనకి వైవస్వత మనువు యొక్క ఇది, ఆయనకి వివస్వాన్, వ్యాప్తి కలిగిన వాడు. మీకు నేను త్వరలోనే అంటే నేను చేస్తున్నటువంటి సూర్యోపాసనలో కాశీపట్టణంలో అంటే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి యొక్క ప్రభావాలు కోకొల్లలుగా బయటపడుతూ ఉంటాయి. మీకు ప్రతి నెల కూడా ఆయన మీద ఆధారపడి సంక్రమణాలు.
జరుగుతుంది.
ఇప్పుడు ఇది ఏ సంక్రమణం?
కర్కాటక సంక్రమణం జరగబోతోంది.
కర్కాటక సంక్రమణం అంటే నాలుగో ఇంట్లోకి ఆయన రాబోతున్నారు. అంటే అది చంద్రుడి యొక్క ఇల్లు, మనస్సు.
అవును,
అంటే ఆత్మ, బుద్ధి, మనస్సు ఏకం అవ్వటం
తండ్రి తల్లిదండ్రులు ఏకం అవటం అని కూడా అనుకోవచ్చా?
ఒక శక్తి, స్త్రీ శక్తి, పురుష శక్తి.
పురుష శక్తి.
ఆయనలో అద్భుతమైనటువంటి cosmic energy, high cosmic energy ఉంది. దాన్ని తగ్గించి చంద్రుడు తీసుకుని ఔషధాలుగా తయారు చేసేస్తూ ఉంటాడు. ఈ ఆషాఢ మాసంలో సిద్ధులు పొందడానికి గుప్తంగా ఉన్నటువంటి మనలో చైతన్యం లేకుండా నిగూఢంగా ఉన్నటువంటి శక్తులని అవేకం చేసుకోవడానికి ఈ ఆషాఢ మాసం చాలా ఉపయుక్తకరం.
బా
అందుకనే మనకి మరి అంటే మనం వారాహి నవరాత్రులుగా చెప్పుకున్నాం, ఇది గుప్త నవరాత్రులు. అంటే నిగూఢంగా ఉన్నటువంటి మనలో ఉన్నటువంటి సిద్ధులను నిద్ర లేపడానికి ఈ ఆషాఢ మాసం విశేషంగా దోహదం పడుతుంది. మనం ఏం మాట్లాడుకున్నాం, మీరు పొట్లకాయ విరివిగా తీసుకోండి, ఆషాఢ మాసంలో పొట్లకాయ బాగా తీసుకోండి, మీకు మంచి శక్తులు వస్తాయి, సిద్ధి.
అవును, ఆషాఢ మాసంలో చెప్పారు.
మనం ఏదైనా సాధనలో ఉంటే ఆ సాధన సిద్ధించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇక ఈరోజు మనకి చాలా విశేషంగా సప్తమి,
ఏం చేయమంటారు మరి?
ఏమున్నాయన్న అద్భుతాలు ఉన్నాయి మన దగ్గర. మణిపద్మేహ మంత్రజపం ఉంది, ఆదిత్య హృదయ పారాయణ, ఇంకా దాన్ని మించిన శ్లోకమే లేదు.
అవును,
ఇప్పుడు అంటే మనం చాలా చేసేస్తున్నాం విపరీతమైనటువంటి, ఎవరు ఏది చెబితే ధనం కావాలి, ఎవరు ఏదో చెప్పారు అది చేసేస్తున్నాం. రామచంద్రమూర్తి రావణాసురుడి మీద యుద్ధం గెలవటానికి ఏం చేశారమ్మా?
ఆదిత్య హృదయం.
ఏ మీరు వారాహి నవరాత్రులు చేయండి, లేదా రాజశ్యామల చేయండి, లేకపోతే మాతంగి చేయండి, దుష్ట సంహారం చేయాలంటే ఇది చేయండి అని చెప్పలేదే, సింపుల్గా చెప్పారు. ఆయన ఉన్న ఆయన చేయలేరా రాములు వారు? అలాగే మీకు మహాభారతంలో తీసుకుంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పింది ఏడు అధ్యాయాల ఆదిత్య హృదయం గురించి. ధర్మరాజు అరణ్యవాసం చేసేటప్పుడు తన వెంటున్నటువంటి వారికి ఆహారాన్ని ఇవ్వడం కోసం ఆయన గురువు ఏం చెప్పారు? ఆదిత్యుని ఆరాధించు అనగానే ఆయనకి అక్షయ పాత్రను ఇచ్చారు. ఇక్కడ శత్రు సంహారం చేశారు. మనకి మనకు సత్రాజిత్తుడు సూర్యోపాసన చేస్తే శమంతకం అని ఇచ్చారు.
బంగారమే, బంగారం పుట్టించేసేటటువంటి మణి.
గుర్తుపెట్టుకోమా, నేను నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, మధ్యలో వచ్చినవి మధ్యలోనే పోతాయి. అవైధకాలు అని మన ఆదిశంకరాచార్యులు వారు చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పారు అంటే ఇది ప్రతిదీ కూడా మీకు నేను నేను ఊరికే చెప్పట్లేదు, పురాణాల్లో ఉంది, భవిష్యోత్తర పురాణంలో ఉంది, గరుడ పురాణంలో ఉంది.
అంటే ప్రతి పురాణంలోనూ సూర్యుడి యొక్క ప్రాశస్తి మీకు చెప్పుకుంటూ వెళ్ళారు. మీరు ఏ నెలలో ఏ వ్రతం చేస్తే ఏంటి సూర్యుని అనుసంధానం చేసుకుంటూ ఆయన సంక్రమణం రోజు కానీ పౌర్ణమి రోజు కానీ మనం ఏం చేయాలి, ఆదివారాలు కానీ ఎలా చేయాలి, అద్భుతమైనటువంటి వ్రతాలు ఉన్నాయి. అది మనకు వేదం చెప్పింది.
రైట్. మరి ఎలా ఏం చేయమంటారు? సూర్యుడిని ఆ రోజు మీరు ఆదిత్య హృదయం పలుమార్లు చెప్పిన సందర్భం ఉంది. ప్రత్యేకించి ఆ రోజు సూర్యనారాయణ మూర్తిని ఎలా అర్చించమంటారు? ఖచ్చితంగా ఎట్లాంటి సమస్యల్ని అధిగమించవచ్చు మనం అనేది కూడా ఒకసారి.
సమస్యల్ని పరిగణలోకి తీసుకోకండి. అది సమస్య మీకు మీకు పెద్దది, నాకు చిన్నది. నాకు చిన్నది అనిపించేది మీకు పెద్దది అనిపించవచ్చు, నాకు పెద్దది అనిపి నాకు పెద్దది అనిపించేది మీకు చిన్నది అనిపించవచ్చు. అంటే సమస్య దాని డెన్సిటీ అంతే ఉంటుంది. మనం మన దగ్గర ఉన్నటువంటి శక్తులు తక్కువగా ఉన్నప్పుడు దాన్ని మనం భయపడుతూ ఉంటాం.
రైట్.
అందుకని సమస్య, అసలు సమస్యల మీద దృష్టి పెట్టకండి. భగవంతుడిని శరణు వేడండి, కంటికి కనిపించే భగవంతుడు. ఇప్పుడు కొంతమంది హేతువాదులు ఉంటారు, మీరు అనవసరంగా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేస్తున్నారు, అది విగ్రహం అంటారు. మిగతావన్నీ మనకు రూపాల్లో కనిపిస్తూ ఉంటే దర్శనం ఇవ్వు. కానీ ఎవ్వరూ కాదనలేని ఒకే ఒక్క దైవం రూపం సంతరించుకుని నిలకడగా మనకి కనిపిస్తూ నడుస్తూ, ఆయన ఏమీ శిల కాదు, ప్రత్యక్షంగా చర్మచక్షువులకి అంతర్చక్షువులు అసలు తపస్సు చేయక్కర్లే, సూర్యోదయానికి పూర్వమే కళ్ళు నిద్రదేసి మత్తు వదిలి ఇలా నులుముకొని మొహం కడుక్కుని వచ్చి ఆయన చేతులు దోస్తే ఎదురుగుండా కనిపిస్తాడు, అద్భుతమైనటువంటి వరాలు ఇస్తాడు. నేను చెప్తున్నాను కదా మీకు, <clears throat> అంటే కొన్ని కొన్ని రీసెర్చ్లు జరుగుతున్నాయి, రిపోర్ట్స్ బయటకు వస్తాయి. కాశీ పట్టణంలో నిగూఢంగా ఉన్నటువంటి శాస్త్రం ఏంటి, కాశీకి సోమేశ్వరానికి, సోమనాథీశ్వరికి దేవాలయానికి, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి నిగూఢ రహస్యాల మీద రీసెర్చ్ జరుగుతుంది. త్వరలోనే వెల్లడి చేస్తారు.
రైట్.
ప్రపంచాన్ని ప్రపంచానికి అందరికీ ఆత్మకారకుడైనటువంటి అన్ని శాస్త్రాలు చెప్తారు కదా, దేవుడు ఒక్కడే. క్రిస్టియన్స్ అంటారు దేవుడు ఒక్కడే, ముస్లిమ్స్ అంటారు దేవుడు ఒక్కడే. ఎస్, దేవుడు ఒక్కడే. ఆ దేవుడు సూర్యుడొక్కడే, సూర్యుడొక్కడే.
వాడు సూర్యనారాయణుడే.
అంటే మనం పరి పరి విధాల శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ కూడా భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్పడం జరిగింది, నా శక్తులన్నీ కూడా సూర్యమండలంలో ఉన్నాయి, మీరు అనవసరంగా వెంపర్లాడుతూ ఆ వ్రతం ఈ వ్రతం అని వెళ్ళకండి.
రైట్. రైట్.
మనకు కనిపిస్తున్నాడు ప్రత్యక్ష దైవం, చేతులు జోడించి నమస్కార ప్రియో భాస్కర అంతే.
బాబా ఎంత ఉప్పొంగిపోయి చెప్తున్నారు అసలు. సరే పొద్దు నుంచి ఏం చేయాలో చెప్పండి.
అమ్మా నేను నేను
స్వామికి ఇష్టమైన పనులు ఒకసారి మళ్ళీ గుర్తు చేయండి మరి.
అరుణమమ్మ, ఆయనకి ఎంతో ఇష్టమైనటువంటిది అరుణం.
ఎంత ఉప్పొంగిపోతున్నారో ఆయన.
ఎందుకంటే మా నాన్న నేను పట్టుకున్న నా తండ్రి నన్ను నడిపిస్తున్నాడు.
మరి అదే కదా.
ఈరోజు Vikramaditya sun spiritual society vegetable therapy గర్వంగా ఉంది.
Right right right. Beautiful.
ప్రాణశక్తి, source of energy, source of light, source of knowledge, ఇది అని కాదు, మొత్తం సర్వము సూర్యమయం.
Yeah yeah right, beautiful. Okay, కావాలి, మాకు కూడా అదే కావాలి.
అందరూ అందరూ ఒకటే దారిలో ఉందాం.
చెప్పండి ఏం చేయమంటారు?
ఆదివారాలని స్వచ్ఛమైనటువంటి ఆధ్యాత్మిక ఆదివారాలుగా తీసుకొచ్చేద్దాం.
అది వస్తే బాగుండు సార్. మొన్న ఆదివారం కూడా రవి పుష్యమి యోగం ఉంది.
బా
అసలు ఆదివారం బయటకు వెళ్తే భయం వేస్తుంది. ఆదివారం బయటికి వెళ్ళాలంటే పొద్దున్నే మొత్తం గుమ్ముగూడిపోయి చేపలు, రొయ్యలు, అది బాబోయ్ ఎప్పటికి మా దయచేసి దయచేసి మారండి.
జాలేస్తుందమ్మా అజ్ఞానం ఇంకా పాపం వాళ్ళని బయటికి తీసుకురాలేకపోతుంది. ఆ ఒక్కరోజే ఆ ఒక్కరోజే ఆ ఒక్కరోజే అంటూ ఉన్నారు.
మారాలి. ఎగ్జాక్ట్ సరే,
ఎక్కడో ఏదో ఏదో మీటింగ్లో మోడీ గారు ఏదో మాట్లాడడం విన్నాను నేను. శుక్రవారాన్ని సెలవు దినంగా ప్రకటించాలి, తీసుకొద్దామని అనుకున్నారు.
ఓకే,
ఒక ఒక ఆప్షన్లో ఉంది. డెఫినెట్గా ఆయన ఉన్న ఆయన గెలిచారు కాబట్టి నిదానంగా రావడానికి అవకాశం ఉంది. ఆదివారాన్ని సెలవు దినముగా తీసేసి ఇంకొక రోజును మార్చుకుంటే, ఇది అంటే గవర్నమెంట్ రూల్ చేస్తే ప్రశ్నిస్తాం మనం, ఎందుకు మీరు మార్చారు అని. అదే మనమే నిర్ణయం తీసుకుంటే గవర్నమెంట్కి ఈజీ అవుతుంది.
రైట్.
ఏమొద్దు, మనం స్వచ్ఛందంగా కొనటం మానేస్తే సేల్స్ తగ్గితే పర్చేసింగ్ ఆగిపోతుంది.
ఇంకో రోజు తినండి, పోనీ తినద్దని కూడా ఎవరు అనట్లేదు బాబు, ఇంకో రోజు తినండి అనేది కూడా అనట్లేదు.
అమ్మ నేను తప్ప రైటా నేను మాట్లాడను, నేను మానేయండి అని అనను, ఎవరిష్టం వాళ్ళది.
యా
దయచేసి ఆదివారం మానేయండి.
యా
ఎందుకంటే నువ్వు బాగుంటే నీ కుటుంబం బాగుంటుంది, నీ కుటుంబం బాగుంటే నీ వీధి బాగుంటుంది, నీ వీధి బాగుంటే నీ ఊరు బాగుంటుంది, నీ ఊరు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశానికి చేయూతనిస్తాం అందరం కలిసి.
రైట్, బ్యూటిఫుల్ సార్. అయితే ఇది శుక్రవారం వస్తుంది కాబట్టి శుక్రవారం అసలు మొత్తం డే ఎట్లా చేయమంటారు, ఏం చేయమంటారు? అరుణం అని కూడా చెప్పారు, ఒకసారి వివరంగా.
అరుణ పారాయణం అమ్మ, సూర్య యంత్రం అంటే మనకి శ్రీచక్రం ఎలా అయితే ఉంటుందో బిందు త్రికోణం షట్కోణం, ఆ మధ్యలో ఇంకా ఎక్కువ అంటే శ్రీచక్రానికి కోణాలు ఎక్కువ ఉంటాయి, కానీ ఇక్కడ బిందువు త్రికోణము షట్కోణము వృత్తము వృత్త యుగ్మకం ద్వా ద్వి ద్రివృత్తం ఉంటుంది, రెండు వృత్తాలు ఉంటాయి, అందులో గా గాయత్రి ఉంటుంది. అలాగే ద్వాదశ దళాలుతో ఉన్నటువంటి యంత్రం. శ్రీచక్రానికి ఎంతైతే శక్తి ఉందో అరుణ యంత్రానికి కూడా అంతే శక్తి ఉంది.
ఓకే,
అష్టదిక్పాలకులు అంటే అరవై నాలుగు ప్రమదగణాలు ఆ యంత్రంలో ఆవాహన అవుతారు గాయత్రితో సహా.
అది పురోహితుల్ని పిలిపించుకుని పూజారి గారిని ఇంటికి పిలిపించుకుని చేసుకోవాలి.
అంటే సమయం ఉంది కాబట్టి, తిథి కలిసి వచ్చింది, ఆషాఢానికి ఆ శక్తి ఉంది కాబట్టి అరుణ పారాయణాన్ని చేయించుకుని
మనకు మనం చేసుకునే విధానం కాదు అది.
ఆ అరుణం కంపల్సరీ ఆ మంత్రయుక్తంగా ఉండాలి, స్వరయుక్తంగా ఉండాలి. మంత్రమే కానీ స్వరయుక్తంగా ఉండాలి. అద్భుతమైనటువంటి మంత్రాలు. ఆయన ఎలా కింద ఉన్నటువంటి జలాన్ని ఉదకాన్ని తీసుకెళ్లి వర్షం రూపంలో వర్షించాడు, ఆ వర్షం ఎలా పంట అయింది, ఆ పంట ఎలా ఇంటికి వచ్చింది, ఆ ఇంటికి వచ్చిన ఆహారాన్ని మనం ఎలా భుజించాం, లోపల జఠరాగ్ని రూపంలో ఉన్నటువంటి సూర్యుడు దాన్ని మళ్ళీ ఎలా పచనం చేశాడు, అది ఎలా సప్త ధాతువులుగా రక్తము మాంసము మజ్జ ఇలా సప్త ధాతువులుగా మార్పు చెందింది, అది ఎలా జ్యోతి అయి ఆత్మజ్యోతి అయి మన జ్ఞానజ్యోతి అయి మనల్ని ఎలా అవేకం చేస్తుంది అనేది అరుణం మొత్తం ఉంటుందమ్మా.
చేయించుకోవటమే.
అరుణం చేయించుకోవడం.
ఓకే, అయితే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న వాళ్ళు మరి ఈ అరుణం విషయంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి కూడా చెప్పండి.
మీకు ఎనిమిదవ అనుకో అనువాకంలో నేను ఇంతకు ముందు మాట్లాడాను, సూర్యుడు జన్మ తీసుకుంటున్నాడని చెప్పేసి తపస్సు నువ్వు ఉపవాసాలు ఉండి చంపేస్తావా అనే ఒక చిన్న అపభ్రంశపు మాట, చంపేస్తావా ఏంటనే చిన్న మాటకి అభాషణ అయిపోయింది. అందులో ఆ పదాలకి చాలా శక్తి ఉంది. అందుకని ఆ ఎనిమిదవ అనువాకాన్ని పురోహితులే, బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు అంటే వేదం నేర్చుకున్న వాళ్ళు పైకి చదవరు.
మంత్రాలు చదవరు. ఎందుకంటే ఎవరైనా ఒకవేళ పక్కింట్లో ఉన్నారు వింటే
ఒక గర్భిణీ ఎవరిని ఉన్నా వాళ్ళని అక్కడ నుంచి లేచి వెళ్ళిపోమంటారు. ఆ వైబ్రేషన్స్ కూడా తగలకుండా వాళ్ళు లోపల మాత్రం ఆ అనువాకాన్ని, ఆ ఎనిమిదవ అనువాకాన్ని చదివేసి తర్వాత మళ్ళీ గర్భిణీ రావాలని చెప్పేసి శ్లోకంలో ఉంటుంది. ఆ శ్లోకానికి ముందు ఎవరన్నా ఉంటే గర్భిణీ స్త్రీలని పంపి పంపించేయండి అని ఉంటుంది.
వినకూడదు.
అంటే కేవలం స్త్రీలే గర్భిణీలు కాదుగా, అక్కడ ఉన్నటువంటి బల్లులు, మన ఇంట్లో ఉన్నటువంటి జీవరాశి కడుపుతో ఉన్నా కూడా అది ఇబ్బంది పెట్టేస్తుంది కాబట్టి అది లోపల చదువుకుంటాడు ఆ బ్రహ్మ.
ఏవైనా పక్షులో, బల్లులో, పిల్లులో
భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే
అయినప్పటికీ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్న ఇళ్లలో మాత్రం జాగ్రత్త అరుణం విషయంలో.
జాగ్రత్త, అంటే పురోహితులు ఎలాగ ఆ జాగ్రత్త తీసుకుంటారు. ఆ ఎనిమిదో అనువాకం వచ్చినప్పుడు పక్క అక్కడికి గర్భిణి స్థా స్థానం విడిచిపెట్టాలని రాసి ఉంటుంది. అది పైకి చెప్పి చూస్తారు, అడుగుతాడు యజమాని, చూస్తారు కాబట్టి జాగ్రత్తగా. అంటే దీన్ని దీన్ని విని భయపడిపోయి చేయించుకోవడం మానేస్తారు. అరుణం ప్రతి ఇంట్లో పారాయణం జరగాలి.
అయ్యో లేదు,
వాస్తు దోషాలు లేని ఇల్లు లేవు. వాస్తు దోషాలని సరిచేయాలంటే వేరే ఇంకా దారి లేదు, అరుణం తప్ప.
అరుణం వాస్తు దోషాలు, దేహ దోషాలు,
అంటే ఈ దేహమే దేవాలయం, ఈ దేవాలయ నిర్మాణం సరిగా జరగలేదు, అందుకని దోషం వచ్చింది. అది అరుణం సరి చేసేస్తుంది.
ఈ దోషాలను కూడా నివృత్తి చేస్తారు. ఈ అరుణం చేయించుకోవడానికి ఎంత అవుతుంది సార్?
అంటే పెద్దగా ఏమీ కాదమ్మా, ఒక బ్రహ్మ వస్తారు, అరుణ యంత్రాన్ని అందంగా, అంటే యంత్రమే ప్రధానం, అరుణ యంత్రం ప్రధానంగా వెయ్యాలి కాబట్టి ముగ్గురు రంగులతోటి అందంగా యంత్రాన్ని లిఖించాలి.
ముగ్గుతో వేస్తారు కదా.
శ్రద్ధగా ఆ పారాయణ ఇంచుమించు రెండు గంటల పారాయణ ఉంటుంది. అరుణం చేస్తారు, ఒక అరుణమే కాదు దాంట్లో మహాసౌరం కూడా వస్తుంది. అరుణం సౌరం పారాయణం చేయడానికి సంభావన ఒక, అంటే మనం వేలకు వేలు ఖర్చు పెడుతున్నాం, ఎంత అనేది అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణుడి మీద ఆధారపడి ఉంటుంది.
నేను విన్నది త్రీ థౌజండ్లో కూడా చేసే చక్కగా త్రీ థౌజండ్ అవుతుందేమో అంతే, ఫైవ్ థౌజండ్ లోపు.
నేను ఒక ఫైవ్ థౌజండ్ పెట్టుకుంటే మినిమం పెట్టుకోవాలమ్మా, ఎందుకంటే అది చాలా భక్తి శ్రద్ధలతో కూడుకున్నది. ఎంత
ఇంక ఇక్కడ లోభత్వం చూపించకూడదు అంతే కదా.
ఇప్పుడు ఆయన వచ్చి ఆ అరుణం పారాయణం చేసి ఆ తీర్థాన్ని మనకి ఇవ్వడం ద్వారా మన ఆరోగ్యం బాగుంటుంది, మనం ఐశ్వర్యవంతులు అవుతాం అన్నప్పుడు, అంటే ఇక్కడ ధర్మం ఏం చెప్పిందంటే నువ్వు సంపాదించే దాంట్లో నీకు వచ్చే ఇన్కంలో టెన్ పర్సెంట్ నువ్వు దాన ధర్మాలు చెయ్యాలి.
అవును,
లక్ష రూపాయలు పదివేలు నీది కాదు, అందులో ముందు ఫస్ట్ తల్లిదండ్రులు, తర్వాత ఇలా మన ధర్మానికి సంబంధించి దీనికి ఖర్చు పెట్టాలి. అంటే లక్షలో పదివేలు తీసేస్తే పదివేలు, పదివేలు ఐదు వేలు కుటుంబ సభ్యులకి తల్లిదండ్రులకు తీసేస్తే ఒక ఐదు వేల రూపాయలు, అంటే నెలకి లక్ష రూపాయలు నువ్వు సంపాదిస్తే ఐదు వేల రూపాయలు ధర్మకార్యాలకి నువ్వు వినియోగించాలి.
ఒకవేళ నాకు సంపాదనే లేదు, నేను సంపాదన, నువ్వు బ్రతకడానికి అప్పు చేస్తున్నావు కదా, లక్ష రూపాయలు అప్పు చేస్తే లక్ష రూపాయలను నువ్వు లక్ష అప్పు తీర్చాలి, తొంభై వేలు నువ్వు వాడుకోవాలి, పదివేలు ఇలా వాడాల్సిందే. ఇది ధర్మం చెప్పింది.
రైట్,
వస్తే ఇస్తాను కాదు, ఇస్తేనే వస్తుంది.
వస్తుంది.
Give and take. నువ్వు ఇవ్వు, రాకపోతాడు.
బ్యూటిఫుల్. మర్యాద అయినా మనిషి అయినా డబ్బైనా
ఏదైనా ఏదైనా నువ్వు నాకు రెస్పెక్ట్ ఇస్తే నేను ఇస్తాను కాదు, నేను రెస్పెక్ట్ ఇస్తే సచ్చినట్టు నువ్వు ఇస్తావు, ఇవ్వాలి.
అంతే అంతే అంతే.
ఇవ్వకపోతే అది ఇంకా నీకు సంబంధించింది కాదు.
నిలబడదు కదా, ఇంకా నిలబడే పరిస్థితి ఉండదు.
అది
సరే సరే, ఇవన్నీ ఒకవేళ చేయించుకోలేని పరిస్థితి ఉంది నిజంగానే, రకరకాల ఇబ్బందులు ఉంటాయి కదా, పాజిటివ్ యాంగిల్లోనే ఆలోచించుకుందాం. కానీ పక్షంలో గనక ఏం చేయమంటారు?
శుభ్రంగా యూట్యూబ్లో అరుణం అని కొడితే వస్తుందమ్మా. చాలామంది స్వరయుక్తంగా రాగయుక్తంగా అద్భుతంగా అరుణాన్ని
మరి యంత్రం వేసుకోవడం రాదుగా, వినొచ్చా?
అవసరం లేదు ఇక అప్పుడు వింటమే. ఇంకా అప్పుడు అరుణ మంత్రాలు చాలా అద్భుతమైనటువంటి మంత్రాలు, అవి వినాలి.
రైట్.
అంటే ఇప్పుడు అక్కడ ఆయన కార్యక్రమం క్రతువు అంతా యంత్ర ఆవాహన, దేవతా ఆవాహన ఇవన్నీ బ్రహ్మ చేసేస్తాడు. చివరిలో మనకి ఇచ్చేది తీర్థమేగా. ఇప్పుడు అక్కడ యూట్యూబ్లో టీవీ పెట్టుకుంటే టీవీ కింద అక్కడ మీకు ఆ యంత్రం వచ్చేస్తుంది. బిందు త్రికోణ వృత్తం చ షట్కోణ వృత్త యుగ్మకం ద్వాదశారం, అదే ద్వాదశ దళంతో ఉంటుంది. ఆ మంత్రంలో ఆ మంత్రం కూడా చదివేస్తారు ఆయన, అయిపోయింది.
రైట్
విన్నాక యంత్రం ఆటోమేటిక్గా మనసులో ఎక్కిస్తాం. మధ్యలో బిందువు, దాంట్లో షట్కోణం, మధ్యలో ఒక చిన్న వృత్తం, దాని తర్వాత షట్ ఎనిమిది అష్టకోణాలు ఉంటాయి, దాని తర్వాత ఒక వృత్తం ఉంటుంది, అది రెండు వృత్తాలు ఉంటాయి, మధ్యలో గాయత్రి మంత్రం ఆవాహన చేస్తారు. దాని తర్వాత మీకు ద్వాదశ దళాలు, పన్నెండు దళాలు ఉంటాయి. అది ఒక యంత్రంలో నిర్మించబడి ఉంది, ద్వారంలో నిర్మించ నాలుగు ద్వారాలతో ఉన్నటువంటి యంత్రంలో.
రైట్
ఇది మనసులో మనసులో ఊహ అద్భుతంగా వస్తుంది.
అలా కూడా చేసుకోవచ్చు. రైట్,
ఇక భగవంతుడు దయాళువై అగస్త్యుల రూపంలో ఆదిత్య హృదయాన్ని ఇవ్వకనే ఇచ్చారు.
చదువుకో,
ఆదిత్య హృదయ పారాయణం, అలాగే మణిపద్మేహం మంత్రం, ఇక చాలా ఉన్నాయి. అశ్విని సూక్తం ఉంది, చాలా ఉన్నాయి.
చదివి వినిపించారు మన ఛానల్లో కూడా చాలాసార్లు, చక్కగా వినొచ్చు. ఆ రోజు లైవ్ కూడా ఉంటుంది, ఆదిత్య హృదయం పారాయణం లైవ్ ఉంటుంది, ఖచ్చితంగా వినండి. మరి thank you sir, చాలా అద్భుతంగా వివరించారు, ఉప్పొంగిపోతూ వివరించారు, చాలా సంతోషం.
ఎందుకంటే నేను నాకు రీసెంట్గా వారణాసిలో జరిగిన ఒక చిన్న రీసెర్చ్ ఎంత ఆనందాన్ని ఇచ్చింది. ఎస్, అంటే భగవంతుడు నన్ను ఒక సక్సెస్ఫుల్ మార్గంలో నడిపిస్తున్నాడు. ఆయన ప్రతిదీ నాకు చూపిస్తున్నాడు. నా దగ్గర ఉన్నటువంటి అంటే ఏమీ లేవా, ఆదిత్య హృదయం ఒక్కటే ఉందా సూర్యుడికి అనుకున్నప్పుడు సూర్యోపనిషత్తు, sun worship ancient Indians, solar bio biology, ఇలా ఎన్ని పుస్తకాలు వచ్చి ఇంత తొందర పుస్తకాలు సూర్యుడికి సంబంధించిన దగ్గర ఉన్నాయి.
గ్రంథాలు ఇప్పుడు చదువుతారు సార్, చదివేయండి చదివేయండి, చదివేసి నాకు చెప్పండి.
చదువుతున్నాను చదువుతున్నాను కాబట్టి ఇంత ఉప్పొంగుతూ ఇంత ఉప్పొంగుతూ మాట్లాడుతున్నాను. అందరూ వెళ్ళాలి, అందరూ రమించాలి. ఎందుకంటే ఆయన ఆత్మకారకుడు. ఇది ఆత్మసంతృప్తి పొందినప్పుడే ఈ ఆనందం మనకి తెలుస్తుంది.
డెఫినెట్లీ వస్తుంది మొహంలో కన్నా.
పదార్థంతో తిన్న వాటితోటి చేసిన వాటితో రాదమ్మా.
రైట్.
ఇది అంత అంత గొప్ప చదివాను, ఎస్ నేను పట్టుకునేది ఎంత గొప్పది, ఎస్ అంటే మనం దీన్ని కోల్పోయాం, దీన్ని మళ్ళీ తిరిగి పొందుతున్నాం. చాలామంది మన వీడియోస్ చూసి సూర్యోపాసన చేస్తున్న వాళ్ళు వాళ్ళు షేర్ చేస్తారు. రీసెంట్గా ఆస్ట్రేలియా నుంచి ఒక అమ్మాయి తనకు కూడా రీసెర్చ్ చేస్తుంది, నాకు కొన్ని స్క్రిప్ట్స్ పంపిస్తుంది అనుష అని. నాకు తను రీసెర్చ్లో వాళ్ళకు దొరికే వాళ్ళు పంపిస్తున్నారు, గర్వంగా ఉంది. ఎక్కడెక్కడ సూర్య దేవాలయాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అవన్నీ కర్ణాటక దగ్గరలో, బళ్ళారి దగ్గరలో అద్భుతమైనటువంటి సూర్య దేవాలయాలు బయటపడుతుంది.
Right,
సంతోషం కదా. ఆనంద పెడదాం, ఆనంద పడదాం.
thank you sir, నమస్తే.
సూర్యసుతం.